కూడా ఎవరి మీద ఎవరు
సార్, అఖిలపక్షానికి వచ్చిన పేరు చెప్పండి సార్.
పేర్లు చెప్పండి.
అఖిలపక్షానికి ఎవరెవరు వచ్చిన వాళ్ళ పేర్లు చెప్పండి. మీరు డ్రా తీసేటప్పుడు లబ్ధిదారులు లేకుండా అఖిలపక్ష నాయకులు ఎవరున్నారో కొంతమందికి బురద రుద్దుతున్నారు, రానోళ్ళు కూడా వచ్చిరని, ఏ పార్టీ వాళ్ళు వచ్చారో, ఏ పార్టీ నుంచి ఎవరు పాల్గొన్నారో చెప్పండి.
టీఆర్ఎస్ నుంచి పుట్ట మల్లేష్ గౌడ్ గారు, ఎండి ఫయాజ్ గారు వచ్చారు. బీజేపీ నుంచి బడుగు జహాంగీర్ గారు, బందెల సుభాష్ గారు వచ్చారు. సిపిఐ నుంచి చక్క వెంకటేష్ గారు వచ్చారు. టీడీపీ నుంచి భోగ సంతోష్ గారు వచ్చారు. బీఎస్పీ నుంచి మొరిగాడి శ్రీశైలం గారు వచ్చారు. ఓకే, ఈ విధంగా మేము సీసీ కెమెరాలు ఉన్న రూమ్లో వీడియోగ్రఫీ తోటి డ్రా తీయటం జరిగింది.
లబ్ధిదారులు ఎందుకు పిలవలేదు సార్ మరి?
అయితే అది తర్వాత ఇప్పుడు
కాదు కాదు, లబ్ధిదారులు లేకుండా మీరు డ్రా ఎట్లా తీస్తారు? మిమ్మల్ని అడగట్లేదు, మీరు ఎంఆర్ఓ కాదు, మీరు ఎంఆర్ఓ కాదు, మిమ్మల్ని అవు విలేకర్నే, మీరు ఎంఆర్ఓ చెప్పాలి సమాధానం. నువ్వు మధ్య ఎందుకు వస్తున్నావు? ఎంఆర్ఓ చెప్పని అది లేకుండా ఎందుకు తీస్తున్నారు? మీ అందరూ నీకు బాధ వస్తుంది మధ్యలో. ఎంఆర్ఓ అడిగితే నీకేమైతుంది మధ్యలో? నీకేమైంది? నీకేమైంది మధ్యలో? ఎంఆర్ఓ సమాధానం చెప్తుంటే మధ్యలో నీకేమైతుంది? ఎవరికి? నాకేమైతుంది చూడు మళ్ళా. ఆగానా మీతో కాదనా? అవునా, ఎంఆర్ఓ మాట్లాడితే మీరు ఎందుకు వస్తున్నారా మధ్యలో? మీరు ఎందుకు వస్తున్నారు మధ్యలో?
భాషా బేగం.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.